జడ్పీటీసీల పదవీ కాలం శుక్రవారంతో ముగిస్తూ ఉండటంతో చందుర్తి జడ్పీటీసీ నాగం కుమార్తో పాటు కాంగ్రెస్ ఎంపీటీసీలు మేకల గణేష్, పులి రేణుక, సత్యం, వేల్పుల వనజ దేవస్వామిలను మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలోని శుక్రవారం ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ నాగం కుమార్ మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ హవా కొనసాగుతున్న అప్పటి కాంగ్రెస్ జిల్లా బాధ్యులు నాగుల సత్యనారాయణ, పొన్నం ప్రభాకర్, ఆది శ్రీనివాస్ ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో నిలిచి ప్రజల ఆశీర్వాదంతో గెలిచామని అన్నారు. దాదాపు తమ పదవీ కాలమంతా ప్రతిపక్షంలోనే ఉన్నప్పటికీ అధికార టీఆర్ఎస్ పార్టీ ఎన్నో అవాంతరాలు కలిగించినప్పటికీ ప్రజలలో ఉంటూ ప్రజల కష్టసుఖాలలో పాలు పంచుకున్నామని అన్నారు. కరోనా కష్టకాలంలో సైతం ప్రజలకు అండదండగా ఉన్నామని, ఆపదలో ఉన్న వారికి తమ సొంతంగా తోచినంత ఆర్థిక సహాయం అందజేశామని తెలిపారు. అప్పటి అధికార టీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు నిధులు కేటాయించకున్న మండలంలోని అన్ని గ్రామాల అభివృద్ధికి తమ వంతు కృషి చేశామని, మండలంలోని పంతొమ్మిది గ్రామాల ప్రజలతో ఏర్పడిన అవినాభావ సంబంధాన్ని ఎప్పటికీ మరిచిపోలేనని అన్నారు. ఈ సందర్భంగా భావోద్వేగం చెందిన ఆయన పదవి ఉన్నా లేకున్నా చివరి వరకు కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ ప్రజాసేవకే తమ జీవితం అంకితం చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా చందుర్తి మండలం ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని vemulawada యూత్ కాంగ్రెస్ నియోజకవర్గం అధ్యక్షులు ధర్మపురి శ్రీనివాస్, నాయకులు గొట్టే ప్రభాకర్, బొజ్జ మల్లేశం, బాణాల రవీందర్ రెడ్డి, దూది శ్రీనివాస్ రెడ్డి, యేసుదాస్ బాబు తదితరులు పాల్గొన్నారు.
దగ్గరకుండే కొంచెం పులుసు.
రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ బీఫామ్ నుంచి నేను కావచ్చు, ఎంపీటీసీలు చందుర్తి ఎంపీటీసీ పులి రేణుకా సత్యం గారు కావచ్చు, జోగాపూర్ ఎంపీటీసీ మేకల గణేష్ గారు కావచ్చు, ఆశేడపల్లి ఎంపీటీసీ వనజ దేవస్వామి గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మా మీద నమ్మకంతో ఆ రోజు ఉన్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు నాగుల సత్తన్న గారు నేతృత్వంలో, పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆశీర్వాదంతో, ఆది సినన్న గారి ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ చందుర్తి మండల సీనియర్ నాయకత్వం మండల ప్రెసిడెంట్ రామస్వామి కావచ్చు, ప్రభాకర్ అన్న కావచ్చు, ఇంకా చాలా మంది సీనియర్ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ అన్ని గ్రామాల సీనియర్ నాయకత్వం, యువజన కాంగ్రెస్ నాయకత్వం, చాలా మంది యువజన కాంగ్రెస్ నాయకత్వం మిత్రులు, ఎన్ఎస్యూఐ మిత్రులు, మహిళా కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ నాయకురాలు అందరం చందుర్తి మండలం చెందినటువంటి యావత్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకత్వం, యువ నాయకత్వం, ఎన్ఎస్యూఐ, మహిళా కాంగ్రెస్ అందరు కలిసి మా అందరి మీద నమ్మకంతో బీఫామ్ ఇచ్చి మా అందరికీ చేదోడు వాదోడుగా ఆనాడు గెలిపించి వారి శక్తి వంచన లేకుండా అన్ని గ్రామాల్లో పంతొమ్మిది గ్రామాల్లో ఏ ఏ గ్రామంలో ఆయా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, యువ నాయకత్వం, సీనియర్ నాయకత్వం శక్తి వంచన లేకుండా వారు ఎలక్షన్లో నిలబడ్డట్టుగా మేము కాదు, వాళ్ళు కాదు, మేమే నిలబడ్డట్టుగా ఎక్కడా తగ్గకుండా ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో పీక్ మూమెంట్ గులాబీ మయం నడుస్తూ ఉంది. రాష్ట్రంలో జిల్లాల మొత్తం గులాబీ మయం, ఎక్కడ చూసినా గులాబీమయం. ఆ గులాబీమయంలో మా నాయకత్వం, మా నాయకులందరూ ఎక్కడ తగ్గకుండా పొన్నం ప్రభాకర్ గారి సూచన మేరకు, ఆదిశీన సూచన మేరకు ఎక్కడ తగ్గకుండా అన్ని గ్రామాల్లో కష్టపడి మమ్మల్ని గెలిపించినందుకు మా అందరి పక్షాన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకత్వం, యువ నాయకత్వం, ఎన్ఎస్ఐ, మహిళా కాంగ్రెస్ అందరికీ పేరు పేరున మా అందరి పక్షాన పాదాభివందనం చేస్తూ, మరీ ముఖ్యంగా చందుర్తి మండల ప్రజలందరికీ ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క తమ్మునికి, ప్రతి ఒక్క అక్కకు, ప్రతి ఒక్క చెల్లెకు, పెద్ద మనుషులకు, యువకులకు, చందుర్తి మండలానికి చెందినటువంటి నాయక ప్రజలందరికీ పేరు పేరున పంతొమ్మిది గ్రామాల చెందినటువంటి పంతొమ్మిది వందల నాయకులందరికీ మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులతో సహా మీడియా మిత్రులు కూడా ఆ రోజు మాకు అందరికీ మంచి పెద్ద మొత్తంలో సహకరించారు. వారందరికీ మా పక్షాన ధన్యవాదాలు తెలుస్తూ.